హాయ్ అండి, అందరికీ నమస్కారం. హ్యాండిల్ ఆర్ట్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను తాంజోర్ painting ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. నేనైతే ఇక్కడ రిఫరెన్స్ పిక్ ఒకటి పెట్టాను చూడండి. ఆ తాంజోర్ పెయింట్ని ఈ విధంగా బ్లౌజెస్ మీద వేసుకోవచ్చు అనమాట. So different types of peacocks వేసుకోవచ్చు. నేను చూపించేది ఇది ఒక రకమైన పికాక్ అనమాట. సో మీరు ఇది పింట్రెస్ట్లో తీసుకొని ఈ విధంగా కార్బన్ పేపర్తో దాన్ని ట్రేస్ చేసుకోండి. ఎప్పుడైతే బ్లౌజ్ మీద ఇలా మనం ట్రేస్ చేసుకుంటామో వాటికి ఈ కలర్స్ అయితే యూజ్ చేస్తాము. కంపల్సరీగా గోల్డ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఈగల్ బ్రాండ్ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. నెక్స్ట్ అయితే పాయింట్ బ్రష్లు అయితే యూజ్ చేస్తున్నాను చూడండి. 000 1, 00 1, 0 1 యూజ్ చేస్తున్నాను. పాయింట్ బ్రష్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ తాంజోర్ పెయింటింగ్లో. సో ఇక్కడ నేను యూజ్ చేసేది లైట్ బేబీ పింక్. బాడీ అంతా కూడా ఫస్ట్ వైట్ కానీ లేదా లైట్ కలర్, అంటే మీరు ఏ కలర్కి షేడింగ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఇప్పుడు రెడ్తో షేడింగ్ ఇవ్వాలనుకుంటున్నారు అనుకోండి, బేబీ పింక్ తీసుకోండి. ఇంకా అది ఎలా ఉండాలంటే అది పింకా వైటా అన్నట్టు కనిపించాలన్నమాట, అంత లైట్గా ఉండాలి. ఇప్పుడు నేను తీసుకున్నది కూడా అంతే, అలా బేబీ పింక్ తీసుకున్నాను. లేదు మాకు బేబీ పింక్ దొరకట్లేదు అనుకుంటే స్కిన్ కలర్ దొరుకుతుందండి, న్యూడ్ కలర్స్లో స్కిన్ కలర్ ఒకటి దొరుకుతుంది. సో అదైనా తీసుకోవచ్చు. లేదు ఎల్లో యూజ్ చేసుకోవాలనుకుంటే ప్యాస్టల్ కలర్స్లో దొరుకుతాయి మీకు ఈ కలర్స్ అన్నవి. సో చూసుకోండి. ఇప్పుడైతే రెడ్ యూజ్ చేస్తున్నాను కదా, రెడ్ని అవుట్ బార్డర్ కింద కొట్టేస్తున్నాను. ఈ అవుట్ బార్డర్ ఇచ్చినప్పుడు దీన్నే షేడింగ్ ఇచ్చుకుంటాను అనమాట. అప్పుడే తాంజోర్ painting అనేది ఎలివేట్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ తాంజోర్ పెయింటింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఖచ్చితంగా షేడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ షేడింగ్ కనుక ఇవ్వకపోతే ఈ బొమ్మ అదేంటి, ఏ పికాక్ అవనివ్వండి, ఐడల్ అవ్వనివ్వండి, గాడ్స్ కానీ ఏదైనా అవనివ్వండి, ఏ డిజైన్ వేసినా కూడా అవి ఏంటంటే ఎలివేట్ అవ్వవు అన్నమాట. అందుకని చెప్పేసి ఈ బార్డర్స్ అనేది కంపల్సరీగా షేడింగ్ చాలా నీట్గా ఇచ్చుకోవాలి. ప్రతి కార్నర్లో కనిపిస్తేనే మన పికాక్ కానీ, ప్యారెట్ కానీ, మీరు వేసే ఎలిఫెంట్స్ కానీ ఏదైనా కూడా, చివరికి లోటస్ ఫ్లవర్స్ కూడా అలా బార్డర్స్ లాగా షేడింగ్ పెట్టి మన డిపెండ్ అయి ఉంటుంది మన painting. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే వేసానో, ఇలా బాడీ అంతా కూడా ఓవరాల్గా మొత్తం వైట్ అయితే వైట్ వేసేసేయండి, లేదు అంటే బేబీ పింక్ అయితే బేబీ పింక్ వేసేసుకోండి. ఇలా మొత్తం బాడీ అంతా కూడా మనము ముందుగా లైట్ కలర్ అనేది అప్లై చేసేయాలన్నమాట.
ఇప్పుడైతే షేడింగ్ ఇస్తున్నానండి. మళ్ళీ ఈ షేడింగ్కి చాలా సింపుల్గా ఇవ్వచ్చండి. ఏదైతే వైట్ కలర్ కానీ లైట్ కలర్స్ అప్లై చేసేస్తారు కదా, అప్లై చేసిన తర్వాత కార్నర్స్ నుంచి ప్రతి ఎడ్జ్కు కూడా రెడ్ కలర్ వేసేసేయండి. రెడ్ కలర్ వేసేసి మీరు ఏం చేస్తారంటే పొడి బ్రష్ ఉంటుంది కదండి, పాడైపోయిన పిచ్చి బ్రష్ లాంటిది, రౌండ్ బ్రషెస్ పొడి ఉంటాయి, వాటిని ఒక్కసారి కార్నర్స్లో మళ్ళీ మీరు ఆ పొడి బ్రష్తోనే ఎలాంటి పెయింట్ కానీ వాటర్ కానీ ముంచకుండా పెయింట్ బ్రష్ తోటే మీరు ఏదైతే రెడ్ కలర్ వేశారో దాని దగ్గర నుంచి మీరు ఒక్కసారి అలా డిజైన్ కొట్టుకుంటూ వెళ్ళిపోండి. మీకు వద్దన్నా కూడా షేడింగ్ ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, నెక్స్ట్ నేనైతే లైట్ చెప్పాను కదా ప్యాస్టల్ కలర్స్ అయితే తీసుకున్నాను, లైట్ వైలెట్ ఇది. దీనికి కూడా డార్క్ కలర్ వైలెట్తోనే నేను షేడింగ్ ఇస్తాను. సో వీడియోలో చూసేసేయండి ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ అయిపోయింది కదా, దీనికి వైలెట్ కలర్తోనే షేడింగ్ ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే లైట్ వైట్ కానీ లేదంటే ప్యాస్టల్ ఎల్లో కానీ తీసుకోండి. ఇలా ఓవరాల్గా బార్డర్ డిజైన్ ఏదైతే ఉందో దానికి బార్డర్స్ అంతా వైట్ కలర్తో కొట్టేసుకుని మిడిల్ ఉంది కదండి, మధ్య భాగం అంతా కూడా శుభ్రంగా వైట్తో ఫిల్ చేసేసండి. చూడండి నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా ఫిల్ చేసేసేయండి. ఇలా ఫిల్ చేసేసిన తర్వాత మీకు నచ్చిన కలర్, ఇప్పుడు దీనికి ఆపోజిట్గా కొంచెం నీట్గా కనిపించాలి అంటే వైలెట్కి ఆరెంజ్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇంకో చూపిస్తున్నాను చూడండి గ్రీన్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే ఆరెంజ్ వేసుకోనండి, ఎందుకంటే బాడీకి నేను ఆల్రెడీ రెడ్ కలర్ అనేది లైట్ పింక్ కలర్ అనేది అప్లై చేశాను. సో అందుకని చెప్పి ఆరెంజ్ కూడా ఇందులో కలిసిపోయి సేమ్ బాడీ కలర్ వచ్చేస్తుంది. సో ఒక్క దగ్గర దగ్గర అయిపోయినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ గ్రీన్ తీసుకున్నాను అనమాట. సో వైట్కి వేసేసిన తర్వాత ఇట్లాగా షేడింగ్ ఇచ్చేసేయాలి. మెయిన్ పార్ట్ గోల్డ్ పార్ట్ వచ్చిందండి. ఇప్పుడు నేను కలర్స్ ఏవైతే వేసానో అవి కూడా వేసుకోకుండా ఓవరాల్గా గోల్డ్ అనేది వేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అంత ముద్దగా బాగోదు, అందుకని చెప్పేసి నేను వేసుకోలేదు. అంటే వీడియోలో కొంచెం నీట్గా కనిపించాలి, డీటెయిలింగ్గా మీకు కనబడాలి డీటెయిల్డ్గా అని చెప్పేసి నేను ఆ కలర్స్ వేసి చూపించాను. యాక్చువల్గా అయితే మీరు అంత ఓవరాల్గా గోల్డ్ కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి చెప్తానండి. మీరు ఏదైనా వేసుకుంటే డిజైన్ అనేది కంపల్సరీ రిఫరెన్స్ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మీరు మొత్తం అంతా ఈ తాంజోర్ పెయింటింగ్లో మనం ముద్దగా వేసేయాల్సి వస్తుంది. చూడండి గోల్డ్ అంతా కూడా ముద్దగా వేసేస్తున్నాను. సో కిందున్న డిజైన్ మీకు పైకి కనబడదు కాబట్టి ఇలా పైకి కనబడాలి అంటే ఖచ్చితంగా పక్కన డిజైన్ మీరు పెట్టుకుంటే పేపర్ది అది చూసుకుంటూ కూడా మీరు వేసుకోవచ్చు అనమాట, కలర్స్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే నేను పీకాక్కి నోస్ ఉంటుంది కదండి, దానికి ముక్కుకి రెడ్ అనేది వేసేసాను. సో చూసారా ఇప్పుడైతే ఎలా వేసాను. అయితే ఇక్కడ నేను 3D పెయింటింగ్స్లో బ్లాక్ కలర్ తీసుకున్నానండి. ఇదే అవుట్లైన్ ఇచ్చుకుంటామన్నమాట. 3D colours అని ఇస్తున్నారు ఇవి. సో ఇవి కూడా పెయింట్ షాప్స్లో దొరికేస్తాయి. ఇవి ఏవైతే మన మగ్గం వరకు ఇలా టైలరింగ్ షాప్స్ ఉంటాయి కదా, ఈ పెయింట్స్ అవన్నీ అమ్ముతారో వాళ్ళ దగ్గర ఉంటాయండి. 3D colour paints అంటే ఇచ్చేస్తారు ట్యూబ్స్. సో ఈ ట్యూబ్ కూడా తీసుకుని మీరు చక్కగా, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, మంచి కలర్ అనేది డార్క్ కలరే యూజ్ చేయాలి. ఇది కలంకారీ డిజైన్లో కూడా కనిపిస్తుంది చూడండి, ఎంత నీట్గా ఉంది కదా. ఇప్పుడైతే ఇవి అయితే నేను యూజ్ చేస్తున్నాను కుందన్స్. గమ్ తీసేసుకుని ఫ్యాబ్రిక్ గ్లూ. సో మీకు ఎక్కడెక్కడైతే కుందన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా కుందన్స్ అన్నీ కూడా స్టిక్ చేసుకోండి. ఇక్కడి నుంచి మన ఇష్టం అండి, దీన్ని ఎంతలా అయినా డెకరేటివ్ చేసుకోవచ్చు అనమాట. ఎంత నీట్గా డెకరేట్ చేసుకుంటే డిజైన్ ఇంకా అంత బాగా హైలైట్ అవుతుంది. నేను జస్ట్ ఒక ఐడియా కోసం అనేసి మీకు కొన్ని మాత్రమే పెట్టి చూపిస్తున్నాను. యాక్చువల్గా బ్లౌజ్ కుట్టేటప్పుడైతే మేము ఇంకా మంచి స్టోన్స్, కాస్ట్లీవి, నెక్స్ట్ వచ్చేసి జార్ఖండ్ స్టోన్స్ గట్రా యూజ్ చేస్తాము, ఎందుకంటే పట్టు చీరలకు వాడతాం కాబట్టి. సో మీకు చూపించాలని చెప్పేసి నేను ఈ విధంగా ప్రయత్నం చేశానన్నమాట. నెక్స్ట్ అదే 3D paint yellow తీసుకున్నాను. ఎల్లో తీసుకుని దాంతో డీటెయిల్గా ఇచ్చేస్తున్నాను. ఇక్కడ ఫెదర్స్ దగ్గర ఒకట ఏది కూడా వదిలిపెట్టద్దు, చక్కగా అంత అవుట్లైన్ కొట్టేసుకుంటూ వెళ్ళిపోండి. అవుట్లైన్ అలా గీసేసుకోండి, పెన్తో ఎలా గీసేస్తామో అది చెయ్యకట చూసుకోండి, డిజైన్ మళ్ళీ స్పాయిల్ అయిపోతుంది. ఎక్కడికక్కడ డ్రై అయిన తర్వాత మాత్రమే మీరు ఇది చేయడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, డిజైన్ అయితే చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ఎవరైనా ట్రై చేయొచ్చండి, చాలా సింపుల్. డిజైన్ నచ్చితే కనుక, నా పెయింట్స్ కూడా నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చాలా నీట్గా వచ్చింది కదండి. ఇవి శారీస్ మీద, బ్లౌజెస్ మీద కూడా వేసుకోవచ్చు, డ్రెస్సెస్లో ఫ్రంట్ పార్ట్లో కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.